Hello, welcome back to our channel Mamatha's daily vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా హాలిడేస్ అయితే కంప్లీట్ అయ్యాక ఇంకా మళ్ళీ రావాలి కదా, బయలుదేరేటప్పుడు వీడియో అయితే షూట్ చేశాను. అంటే ఎయిటీన్త్న బయలుదేరాము. అంటే ముందల రోజే సెవెంటీన్ పదిహేడో తారీఖు ముందల రోజే అయితే మేము అన్నీ అయితే సర్ది ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నాము. ఎందుకంటే ఉదయాన్నే బయలుదేరతారు కదా, కుదరదు కదా అని చెప్పేసి సర్దేసుకుంటా ఉన్నాము అక్క నేను అందరం కలిసి. ఇంకా టమాటో పచ్చడి అయితే పెట్టింది అత్త. పొలంలో అయితే అత్త నాటు టమాటా చెట్లు అయితే వేసింది. చాలా టమాటాలు అయితే అయినాయి చూడండి అక్కడ. నిన్న ఒక టబ్బు కర్రీ కూసారు, అందరైతే పచ్చళ్ళు అయితే పెట్టారు. ఇంకొక టబ్బు అయితే మేము ఊరికి తీసుకెళ్ళడానికి అయితే పెట్టాము. భలే బాగా చాలా టేస్ట్ ఉన్నాయి, చట్నీ కూడా చాలా రుచిగా ఉంది. ఇంకా అవైతే కూరలు కూడా మెత్తగా ఉడికిపోతున్నాయి. ఇంక నేనైతే పచ్చళ్ళు అయితే సర్దుతున్నాను, అక్క అయితే ఇంకా చక్రాలు అరిసెలు అవన్నీ అయితే ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నాము. కొన్నేమో పగలని పప్పు చెక్క లడ్లు అలాంటివేమో జిప్ లాక్ బ్యాగ్స్లో పెడుతున్నాము.
ఆ, బాగానే ఉండిద్ది అట్ట పక్కన దేంట్లో తడి
చెక్కలు అలాంటివేమో పగులుతాయి కదా, కొంచెం స్టీల్ పప్పు డబ్బాల్లో అయితే పెట్టేసుకుంటున్నాను.
ఉంది మూత ఇంకా ఎందుకు వాడు ఏడుస్తున్నాడు?
అలా అన్ని ప్యాకింగ్ అయితే చేసేసు
ఎందుకు కొడుకుంటారు? విజయవాడ నల్గొండనా? అది కుడతారు.
ఎత్తుకోద్దు
ఉమ్.
పడుతుంది.
ఆ, ఆ.
ఇంకా ప్యాకింగ్ అయితే అంతా చేసేసాము. ఇంకా టమోటాలు అయితే ఒక కార్డ్బోర్డ్ ఒక అట్ట పెట్టి తీసుకుని దాంట్లో అయితే పగలకుండా డ్యామేజ్ అవ్వకుండా అయితే పోసేసుకున్నాము. ఇంకా అంతా సెట్ చేసుకున్నాము. ఇంకా కార్లో కూడా ఒకేసారి పెట్టేసుకుందాంలే అని ముందు రోజు అయితే అందరూ బట్టలు బ్యాగ్స్ అవన్నీ పెట్టేశాము. మార్నింగే కొన్ని బట్టలు అయితే తీసేసుకొని వేసుకునేవి ఇంకా మొత్తం అయితే ప్యాకింగ్ అయితే చేసేసాము. ఇంకా నైట్ లగేజ్ పెట్టుకున్నా కానీ ఇంకా మార్నింగే హడావుడి ఉండదు కదా అని పెట్టేసుకున్నాము. ఇంకా అయినా పిల్లలు చలేస్తుందని చెప్పి అటు ఇటు చేసి లేట్ అయితే చేశారు స్నానాలు అవన్నీ చేయడం మేము. కానీ ఇంకా ఎయిట్ థర్టీకి బ్రేక్ఫాస్ట్ అవన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకైతే కరెక్ట్గా ఎయిట్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యాము. వచ్చే దారిలో ఇక్కడ మారమ్మ తల్లని అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. మా పెద్ద ఆడపడుచు అయితే నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అక్క అక్క అని పిలవడం వాళ్ళని, మాది రిలేషనే. సో నేను అక్క అక్క అని పిలుస్తాను వాళ్ళని, వాళ్ళిద్దరు నాకు ఆడపడుచులు అవుతారు. అక్క అయితే ఇక్కడ గుళ్ళో అదే గిఫ్ట్గా ఇవైతే ఇత్తడివి కుందులైతే కొన్నారు. ముందు రోజు ఒక టౌన్కి వెళ్ళి ఇవైతే కొనుక్కొచ్చాము ఇత్తడివి. అవైతే వెలిగించేసి వెళ్ళే దారిలోనే అనమాట, ఊరు వచ్చే దారిలోని అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. అక్కడైతే దీపాలు అయితే వెలిగించారు అక్క.
మురుగం పడుతుంది.
ఇంకా దీపాలు అవన్నీ వెలిగించేసి కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకైతే త్వర త్వరగా బయలుదేరాము. ఎందుకంటే మధ్యలో ఇంకా టెంపుల్స్ అన్నీ చూసుకుంటూ వెళ్ళాలి. ఇంక ఇక్కడ కొంచెం దూరం వచ్చాక మంత్రాలయం నియర్ బై మంత్రాలయం దగ్గర అయితే ఇక్కడ పంచముఖ హనుమాన్ టెంపుల్ అయితే ఉంది. అక్కడికైతే వెళ్ళి దేవుని అయితే దర్శనం చేసుకున్నాం. ఇంకా మంత్రాలయం కూడా అయితే చూసుకున్నాము. ఇది రాఘవేంద్ర స్వామి దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకా తర్వాత అప్పటికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోతే అయిపోయింది. ఇంకా మధ్యలో టూ ఓ క్లాక్ అలా ఆగేసి లంచ్ అయితే తెచ్చుకున్నాము వస్తూనే. ఇంకా ఒక చెట్టు కింద ఆగేసి తినేసి ఇంకా అయితే ఇష్ట మహానంద్ అయితే వెళ్ళాము. మహానంద్లో వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా అక్కడి నుంచి ఇదైతే శ్రీశైలం శ్రీశైలంలో అయితే నైట్ అయితే స్టే చేసాము. ఇది శ్రీశైలంలో రూమ్. ఇంకా వచ్చేటప్పటికి నైన్ థర్టీ అయిపోయింది శ్రీశైలం నైట్. ఇంకా మార్నింగే దర్శనానికి సెవెన్ ఓ క్లాక్ అలా అయితే రెడీ అయిపోయి దర్శనానికి అయితే వెళ్దామని స్టార్ట్ అయితే అయ్యాము. ఇక్కడ మేము అన్న కమ్మవారి అన్న సత్రంలో అయితే స్టే చేసాము. రూమ్స్ కానీ అన్ని ఫెసిలిటీస్ అయితే బాగున్నాయి. ఇంకా దర్శనానికి అయితే వెళ్తూ ఇంకా టెంపుల్ ఎంట్రన్స్ వెళ్ళేటప్పుడు అటు ఇటు షాప్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసేసినట్టున్నారు, అవన్నీ లోపలికి పెట్టేశారు. ఏదో కన్స్ట్రక్షన్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ భక్తుల్ని పైకి తీసుకెళ్ళడానికి కొంచెం ఏజ్ వాళ్ళని కానీ అందరినీ చిన్న ఆటోస్ లాంటివి అయితే పెట్టారు. దాంట్లో అయితే వెళ్తున్నాం. ఇక్కడ టెన్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారు, ఇప్పుడు దర్శనం అయితే లేదు అని చెప్పారు. ఇంక మేమైతే షాప్ సైడ్ అయితే వెళ్ళాము. కొద్దిసేపు మేము అప్పటికి సెవెన్కే బయలుదేరాం కదా, కొద్దిసేపు తిరిగేసి వెళ్దాంలే అని చెప్పేసి. ఇంకా ఏ ఏ దర్శనం కూడా లేదు, కంపార్ట్మెంట్స్లో అయితే కూర్చోవాలి టెన్ వరకు. అలా టైం అయితే పట్టింది దర్శనానికి వెళ్ళడానికి.